తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి స్వర్ణ విమాన గోపురానికి మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించేందుకు ముహూర్తం ఖరారు చేశారు ఆలయ ప్రధాన అర్చకులు. మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాలు ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి భాస్కర్రావు తెలిపారు. నాలుగు రోజుల పాటు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం, వివిధ రకాల పూజలు, అర్చనలు ఉంటాయి. చివరిగా ఇరవై మూడున శాంతి కళ్యాణం, ఋత్విక్ సన్మానం నిర్వహించి యజమాన ఆశీర్వాదంతో కార్యక్రమం ముగుస్తుందని తెలిపారు ఆలయ ఈవో.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్ట దేవస్థానం దివ్య విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయినాయి. దాన్ని పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కుంభ సంప్రోక్షణ జరుగుద్ది. దీనిలో భాగంగా ఐదు రోజులు యజ్ఞయాగాదులు జరుగుతాయి. ఆ తర్వాత ఇరవై మూడో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకి స్వామివారి దివ్య విమాన గోపురానికి సంప్రోక్షణ జరిపేసి స్వామివారికి అంకితం ఇస్తారు. దీనికి సంబంధించి మొత్తం అరవై ఐదు కేజీల ఎనభై నాలుగు గ్రాముల బంగారం ఉపయోగించాం. ఇది మొత్తం పదివేల ఏడు వందల యాభై మూడు స్క్వేర్ ఫీట్స్ గోపురం. ఈచ్ స్క్వేర్ ఫీట్కి ఆరు గ్రాములు ఉపయోగిస్తాం. ఇది యాభై ఏళ్ళు మన్నికతో ఉంటుంది. ఇది ఐదు ఐదు అంతస్తుల గోపురం. ఇది పంచతల గోపురం అంటారు. యాభై పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద గోపురం. ఇది ఒక ముప్పై తొమ్మిది కలశాలు, అంటే ఈ కమాన్ స్వామివారి రాజగోపురంకి ఇంకా రాగి కలశాలు ఉన్నాయి. వాటిని ఇంకా వివిధ గోపురాల మీద ఉన్న రాగి కలశాలను కూడా బంగారు తాపడం చేపిస్తున్నాం. వాటిని కూడా ఈ కార్యక్రమంలోనే పెడుతున్నాం.